గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరు నందు ఈ రోజు ఉదయం 11 గంటలకు DMAP వారి ఆదేశాల మేరకు వెల్నెస్ క్లినిక్స్ ప్రారంభించడం జరిగిందని, ఈ వెల్నెస్ క్లినిక్ వారంలో 2 రోజులు అనగా సోమవారం మరియు బుధవారం ఓపీ నంబర్ 3లో అందుబాటులో ఉంటుందని, ఈ ఓపీని ప్రివెంటెడ్ మెడిసిన్ డిపార్ట్మెంట్ వైద్యులు మరియు డైటీషియన్స్ మరియు నర్సింగ్ సిబ్బంది నిర్వహిస్తారు అని, జీవనశైలి మార్పులు వస్తున్న వివిధ రకాల వ్యాధులు ఉదాహరణకి బీపీ, షుగర్, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు అన్నింటినీ చిన్న వయసులోనే రావడం జరుగుతుందన్నారు. ఇలాంటి వాటికి ముందుగానే గుర్తించి నివారించడానికి ఇక్కడ ప్రత్యేక ఓపీ నిర్వహించడం జరుగుతుందన్నారు. గౌరవ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ మరియు 6వ డివిజన్ కార్పొరేటర్ పోతిరాజు సమత మరియు HDS number ఆయన doctor Sanekkayala Umashankar, superintendent doctor SSV Ramana, SPM department HOD doctor Sitaraman, general medicine విభాగాధిపతి శైలజ, CSRMO nursing సిబ్బంది మరియు ప్రజానాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గౌరవ శాసనసభ్యులు ఈ వెల్నెస్ క్లినిక్స్ ని ప్రజలు సద్వినియోగం చేసుకుని చిన్న వయసులోనే పైన పేర్కొన్న వ్యాధులు రాకుండా జాగ్రత్త పడవలసిందిగా సూచించారు. అనంతరం ఆసుపత్రి నందు వివిధ ఓపీలను సందర్శించారు.